ఇక ఇక్కడితో శ్రీకృష్ణుడి చరిత్ర నెమ్మదిగా చివరి దశకు వస్తుంది. ఈ భూమికి ప్రమాదకరమైన రాక్షసులందరినీ శ్రీకృష్ణుడి సహకారంతో పాండవులు సంహరించారు. ఇక రాక్షస వంశాలేవి కలియుగంలో వెళ్లకుండా ఆ పరమాత్మ సంహరించాడు. అయితే కురుక్షేత్ర యుద్ధం తర్వాత మిగిలిన అతి బలవంతులు యదువంశీకులే. వారిలోనూ కలి అంశ మొదలైంది. అప్పటికే ద్వారకలో ప్రజలు తమ ఇష్టం వచ్చినట్లుగా విచ్చలవిడిగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. బలరామకృష్ణుల మాటను కూడా ధిక్కరించారు. పైగా దివ్యాస్త్రాలు తెలిసిన యదువీరులు ద్వారకలో ఎంతోమంది ఉన్నారు. వారిలో వారు కలహం పెట్టుకుంటే తప్ప యదువంశీకులకు మరణం లేదనే వరం కూడా ఉంది. అంటే యదువంశీకులను ఎవరూ చంపలేరు. వారిలో వారే గొడవలు పడి మరణించాలి. ఇలాంటి బలవంతులు వచ్చే కలియుగంలోకి వెళ్ళడం ప్రమాదకరమని కృష్ణుడికి తెలుసు. తన అవతార సమాప్తికి సమయం దగ్గర పడింది. యదువంశాన్ని కూడా సమూలంగా నాశనం చేయాలని, కొత్త మనుషులతో కొత్త కాలం మొదలు కావాలని కృష్ణుడు కోరుకున్నాడు. అందుకు యదువంశీకులు వారిలో వారు గొడవలు పెట్టుకోవాలి. అందుకు ముసలం పుట్టాలి. అలా పుట్టాలంటే శక్తివంతులైన మహర్షుల శాపం యదువంశానికి తగలాలి. ఇలా అనుకున్న కృష్ణుడు మహర్షులను తలుచుకున్నాడు. ఎప్పటి నుంచో శ్రీకృష్ణుడి దర్శనం చేసుకోవాలని కోరుకున్న పెద్ద పెద్ద ఋషులంతా ద్వారకకు వచ్చారు. వచ్చిన వారిలో విశ్వామిత్ర, దుర్వాస, భృగు, అంగీరస, కశ్యప, వామదేవ లాంటి గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు. వారంతా అవతారం ముగించబోతున్న శ్రీకృష్ణుడి దర్శించుకునేందుకు వచ్చారు. చాలాసేపు ఆ మహర్షులు కృష్ణుడితో చర్చించారు. ఆ తర్వాత మహర్షులు ద్వారకకు దగ్గరలోనే ఉన్న పిండారక అనే క్షేత్రానికి వెళ్ళారు. అక్కడే యదువంశ నాశనానికి బీజం పడింది. ఇంతకు ముందరి ఎపిసోడ్లలో శ్రీకృష్ణుడికి జాంబవతికి జన్మించిన సాంబుడి గురించి చెప్పుకున్నాం కదా. తండ్రి శ్రీకృష్ణుడిని కూడా లెక్క చేయని సాంబుడి చేష్టల వల్ల అప్పటికే ద్వారకలో ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు. శ్రీకృష్ణుని దర్శించడానికి వచ్చిన మహర్షులను సాంబుడు, అతని స్నేహితులు ఆట పట్టించాలని ముందే అనుకున్నారు. అనుకున్నట్లుగానే వారంతా పిండారక క్షేత్రానికి వచ్చారు. సాంబుడు గర్భిణిలా వేషం వేసుకున్నాడు. అతనితో